హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం జమీలీ ఎన్నికల్ని నిర్వహించడం కోసం చాలా శరవేగంగా అడుగులు వేస్తుంది అనమాట. జమీలీ ఎన్నికలు నిర్వహించడానికి ఏవేవైతే అడ్డంకులు ఉంటాయో, లీగల్ కాంప్లికేషన్స్, అలాగే కోర్టులలో ఎదురయ్యే ఇబ్బందులు, వాటన్నిటిని కూడా ఎదుర్కోవటం కోసం చాలా పక్కా ప్రణాళికలతో జమీలీ ఎన్నికలకు ఎలా పోవాలి అని చెప్పేసి వాళ్ళు చాలా పక్కా ప్రణాళికలు రచిస్తున్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. అందులో భాగంగానే బీజేపీ పార్టీకి చెందిన జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు తమ బీజేపీ కార్యకర్తలకి, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న అధ్యక్షులకి, కార్యకర్తలకి కొన్ని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే జమీలీ ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చు, మీరు చాలా ఎలక్ట్గా ఉండండి, పార్టీని బలోపేతం కోసం దృష్టి పెట్టండి అని చెప్పేసి ఒక రకంగా పార్టీ జాతీయ అధ్యక్షుడు జమీలీ ఎన్నికల మీద ఇచ్చిన ఆదేశాలే దీనికి నిదర్శనం అని చెప్పేసి చాలామంది అయితే భావిస్తున్నారనమాట. ముఖ్యంగా ఏంటి అంటే రెండు వేల ఇరవై ఏడులో రెండు వేల ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. అర్థమైందా? రెండు వేల ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఆ అసెంబ్లీ ఎన్నికలు అనేవి బీజేపీ పార్టీకి చాలా ముఖ్యం. ఒక రకంగా ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే రెండు వేల ఇరవై ఏడులో జరిగే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు అనేవి బీజేపీ పార్టీకి అత్యంత ముఖ్యం. ఒకవేళ రెండు వేల ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్ ఓడిపోయిందనుకోండి, కేంద్రంలో తర్వాత అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జరిగే ఎన్నికల్లో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం చాలా కష్టం. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ అనేది ఆ స్థాయి పట్టు ఉన్న రాష్ట్రం అనమాట బీజేపీకి. అయితే ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఇలా అసెంబ్లీ ఎన్నికల్ని కొనసాగిస్తూ అలాగే పార్లమెంట్ ఎన్నికల్ని కొనసాగిస్తూ వెళ్ళామనుకోండి, ఒక రకంగా ప్రభుత్వం మీద వ్యతిరేక, ఇప్పటికే రెండు టర్ముల నుంచి యోగి ఆదిత్యనాథ్ అక్కడ ముఖ్యమంత్రిగా ఉంటున్నారు. ఒకవేళ ఇప్పుడు మళ్ళీ ప్రొలాంగ్ చేసి పొడిగిస్తూ వెళ్ళామనుకోండి, బీజేపీ పార్టీ మీద వ్యతిరేకత వచ్చి అక్కడ ఓడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ అక్కడ బలపడుతుందన్నమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రెండు వేల ఇరవై ఏడులో ఎవరెవరైతే జమీలీ ఎన్నికలు ఒప్పుకుంటారో బీజేపీ పాలిత రాష్ట్రాలు, అలాగే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, అలాగే బీజేపీ నితీష్ కుమార్ లాంటి వాళ్ళు, బీహార్ నితీష్ కుమార్ లాంటి వాళ్ళు, ఇలా బీజేపీ కూటమి ఉంది కదా, ఎవరెవరైతే జమీలీ ఎన్నికలకు ఒప్పుకుంటారో, అంటే వాళ్ళ మీద ఒత్తిడి లేకుండా ఎవరెవరైతే జమీలీ ఎన్నికలకు ఒప్పుకుంటారో రెండు వేల ఇరవై ఏడు ఎన్నికల వరకు వాళ్ళందరితో కలిపి మినీ జమీలీ ఎన్నికలకి వెళ్ళాలి. అంటే పూర్తి స్థాయి రాష్ట్రాలు కాకుండా మినీ జమీలీ ఎన్నికలకి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళైతే నిర్ణయిస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి అన్నమాట. పూర్తి ఎన్నికల్ని రెండు వేల ముప్పై రెండు అప్పుడు ఏ రాష్ట్రం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక చట్టం చేస్తారు. కాకపోతే ఒప్పుకున్న రాష్ట్రాల వరకు, అలాగే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికలు, అలాగే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలను మాత్రం రెండు వేల ఇరవై ఏడు లేదా రెండు వేల ఇరవై ఎనిమిదిలో పక్కాగా జరిపేందుకు ప్రణాళికలు అయితే రచిస్తున్నట్లయితే అర్థమవుతుంది. అందులో భాగంగా మన ఏపీ రాష్ట్రాన్ని కూడా చేర్చ చేర్చుతారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా కూటమి కాబట్టి మన ఏపీ రాష్ట్రాన్ని కూడా ఆ మినీ జమిలీ ఎన్నికల్లో చేర్చడానికి అయితే అవకాశం ఉందన్నమాట. ఏదేమైనా కానీ రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు లేదా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మాత్రం జమీలీ ఎన్నికలు, పూర్తి స్థాయి జమీలీ ఎన్నికలు రాకపోయినా మాత్రం రాకపోయినా కానీ మినీ జమీలీ ఎన్నికలు అంటే ఆ చిన్న జనీ జమీలీ ఎన్నికలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మనమైతే అర్థం చేసుకోవచ్చు అనమాట. ఏదేమైనా కానీ పార్టీలన్నీ కూడా ఏపీలో వైసీపీ పార్టీ కానీ, జనసేన కానీ, టీడీపీ పార్టీ కానీ అందరూ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి చాలా విశ్రాంతిగా పనిచేయకుండా రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది లేదా ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి thank.